హాయ్ హలో అందరికీ, welcome back to Manasa World 7. నేను పార్ట్ 1లో చెప్పినట్టు ఈరోజు షాపింగ్కి వచ్చాను. ఇది చూడండి, నేను అక్కడ మీకు కొన్ని డ్రెస్సెస్ చూపిస్తున్నా కదా, నాకైతే చాలా బాగా నచ్చినాయి. చిన్నపిల్లలకైతే చాలా బాగుంటాయి. పట్టుకుంటే క్లాత్ అయితే చాలా బాగుంది. నేను అది తీసుకుందామంటే మన ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నారా అని చెప్పి అన్నారు. అలాంటివి పెద్దవి ఉంటే తీసుకునేదాన్ని. ఇదైతే నేను మా తమ్ముడికి డ్రెస్ సెలెక్ట్ చేద్దామని ఇటు సైడ్ వచ్చేసాము. నాకైతే ఒక కలర్ నచ్చింది, సౌత్ ఇండియా అన్నమాట ఇది షాపింగ్ మాల్ వచ్చి. నాకు ఈ కన్నా వెనక ఉన్న ఈ కలర్ చాలా బాగా నచ్చింది. తీసుకోమంటే తీసుకోనన్నాడు. అదిగోండి వాడి దగ్గర ఉన్నది తీసుకున్నాడు. శుభమస్తు దగ్గరకు వచ్చాము తర్వాత. సో ఇందాక ట్రయల్ వేసుకుంటూ లోపలికి వెళ్ళి ఫోటోలు దిగి వచ్చాడు అన్నమాట. ఇలాంటి టైపే నేను కూడా సేమ్ ఇలాంటి డ్రెస్సే తీసుకున్నాను, same colour and same design. ఇదైతే వాడు కొనుక్కున్నాడు హల్దీకని. ఇది నాకు చాలా బాగా నచ్చింది, డిజైన్ వర్క్ అన్నీ. కాకపోతే అది తీసుకుందాం అనుకున్నా, కానీ ఆల్రెడీ ఒకటి తీసుకుంటున్నా కదా, రెండు ఎందుకులే అని చెప్పి ఒకటే తీసుకున్నా. ఆమె అయితే శారీ కట్టి మరీ చూపించింది. ఇంకా జ్యువెలరీ అని చెప్పి ఇటు సైడ్ వస్తే ఏమీ అంత నచ్చలా, అందుకని చెప్పేసి ఇంకా వెళ్ళిపోదాం అనుకున్నాను. ఇంకా అలా అలా డీమార్ట్కి వెళ్ళేసి ఇంకా ఐస్ క్రీమ్ తినేసి వెళ్ళిపోయా. ఇప్పుడు దాకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవుతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మా.